Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి రాశిలోని గురుడు, అలాగే ద్వితీయ స్థానంలో కుజుడు, అలాగే చతుర్థి స్థానంలో బుధుడు మరియు రవి, అలాగే పంచమ స్థానంలో శుక్రుడు మరియు కేతువు, దశమ స్థానంలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు మరియు లాభస్థానంలో రాహు సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారి వారికి దైవ బలం అనుకూలంగా ఉంటుంది. కానీ గ్రహ సంచారంలో మార్పుల కారణంగా ఈ సమయంలో మీరు ప్రతి విషయంలోనూ సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల వీరికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఉండదు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే మీరు మాట్లాడే విధానం వల్ల మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకొని వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రైతులకు మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఎదురవుతుంటాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారికి సెప్టెంబర్ పదిహేను తారీఖున ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు రావాల్సినటువంటి మొండి బాకీలు కూడా ఈ సమయంలో అవుతాయి. అలాగే ఈ రాశి వారికి సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు మీకు అనుకూలంగా ఉండవు. అందువల్ల మీరు ఈ నెలలో ఏదైనా పనిని ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ తారీఖులను మొదలు పెట్టడం మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో అనుకూలంగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీ జీవిత భాగస్వామి తీసుకునే నిర్ణయాల వల్ల కానీ మీ వ్యాపార భాగస్వామి తీసుకునే నిర్ణయాల వల్ల ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఈ సమయంలో మానసిక పరమైన ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఖర్చులు కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో సంతానం కారణంగా ఖర్చులు ఎక్కువగా ఉండడంతో పాటుగా మీ పిల్లలతో విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామాలను పారాయణం చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారు, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.